హాయ్ వెల్కమ్ టు అవర్ ఛానల్ పాటు దామ బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు వాటితో సార్ మాట్లాడదాం సార్ నమస్కారం సార్ సార్ కాశ్మీర్ లో ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్ భారత్ మధ్య ఒక యుద్ధ వాతావరణం నెలకొడమని చూస్తున్నాం సార్ ఇండియాలో చాలా చోట్ల కూడా హై సెక్యూరిటీ ఏర్పాటు చేశారు ఇక్కడ హైదరాబాద్ లో చూసుకుంటే మళ్ళీ ముంబైలో కూడా చూసుకున్నాం అయితే ఇదే నేపథ్యంలో ఇప్పుడు ఒక వార్త వైరల్ అవుతుంది అటు పాకిస్తాన్ యుద్ధానికి ఎంతకైనా తెగించవచ్చు అది ఏమైనా చేయొచ్చు అనుభవం కూడా వేసే ఉన్నాయంటూ కూడా చెప్తున్నారు మరి ఆ స్థాయిలో వెళ్ళే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా సార్ మరి యుద్ధం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయా సార్ పాకిస్తాన్ అయితే యుద్ధానికి కవ్విస్తున్నట్టుగా కనబడుతుంది ఎందుకంటే ఇప్పుడే ఒక వార్త వచ్చింది అదేంటంటే భారతీయులారా హై అలర్ట్లో ఉండండి అని పాకిస్తాన్ హెచ్చరించింది ఇండియన్స్ని అని వార్త వస్తుంది ఎందుకంటే పాక్ దగ్గర అనుబాంబు న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి అనుబాంబు ప్రయోగిస్తుందా అంటే అనుబాబ్ అనేది న్యూక్లియర్ వెపన్ అనుబావం అంటారు కానీ మనం తెలుగులో అలా మాట్లాడతాము సో న్యూక్లియర్ వెపన్స్ని ఆల్రెడీ పాకిస్తాన్ దగ్గర వార్ హెడ్స్ న్యూక్లియర్ వార్ హెడ్స్ నూట డెబ్బై ఉన్నాయి ఇండియా దగ్గర ఏమి ఎక్కువ లేవు ఇండియా దగ్గర కూడా నూట డెబ్బై రెండే రెండు ఎక్కువ ఉన్నాయి అంతే ఇప్పటివరకు అయితే ఇవి డెవలప్ చేస్తున్నారని చెప్తున్నారు ఇండియా కానీ పాకిస్తాన్ కానీ డెవలప్ చేస్తుంది అంటే అవుట్ వార్ జరిగితే ఇండియా సక్సెస్ అవ్వచ్చేమో కానీ ఎందుకంటే గ్రౌండ్ వార్ కానీ ఇటు నేవీ కానీ ఇటు ఎయిర్పోర్స్లో ఇండియా అనేది పాకిస్తాన్ కంటే చాలా చాలా రెట్లు పెద్దది ప్రపంచంలోనే ఇండియా నెంబర్ ఫోర్లో ఉంది మిలిటరీ దీంట్లో కానీ ఇవాళ యుద్ధం అనేది సైనికుల సంఖ్యను బట్టే మిగతా ఎక్విప్మెంట్ బట్టే ఉండదు యుద్ధం అనేది అల్టిమేట్గా యుద్ధం తేలేదు ఎక్కడ న్యూక్లియర్ వెపన్స్ న్యూక్లియర్ వెపన్స్ కానీ ప్రయోగిస్తే మొత్తం కొన్ని లక్షల మంది చనిపోయే అవకాశం ఉంది కొన్ని కోట్ల మంది గాయపడి లేదా కరువుతో చనిపోయే అవకాశాలు ఉన్నాయి అది లాంగ్ టర్మ్ ప్రభావం ఉంటుంది అంటే ఒక రకంగా మొత్తం నాశనం అయిపోయే పరిస్థితి న్యూక్లియర్ వెపన్స్కి చేయగలిగిన కెపాసిటీ ఉంటుంది అందుకనే దాన్ని డిటరెంట్గా వాడాలి డిటరెంట్ అంటే మన దగ్గర ఆయుధం ఉందంటే ఎదుటోడు మన మీదకి రావడానికి భయపడతాడు అలాగా ఒక డిటరెంట్గా ముందస్తు హెచ్చరికలాగా నా దగ్గర న్యూక్లియర్ ఒప్పందం ఉంది కాబట్టి నా జోలికి రావద్దు అని చెప్పడానికి మాత్రమే న్యూక్లియర్ వెపన్నం ఉండాలి తప్ప దాన్ని ఫస్ట్ ప్రయోగించకూడదు అనేది ఇవాళ ఉన్నది అందుకని ప్రపంచవ్యాప్తంగా రెండు ఒప్పందాలు ఉంటాయి ఒకటి ఎన్పిటి నాన్ ప్రొలిపరేషన్ ట్రెట్రీ ట్రెట్రీ అంటారు అంటే ప్రొలిపరేషన్ అంటే పెంచుకోవడం ఇష్టం వచ్చిందంటే పెంచుకోకుండా ఉండడానికి ఒక ట్రెటీ ఒప్పందం జరిగింది ఆ ఒప్పందంలో ఇండియా సంతకం చేయలేదు పాకిస్తాన్ కూడా చేయలేదు కాబట్టి ఆ ఒప్పందం మన ఇద్దరికి వర్తించదు అట్లాగే సిటీబీటీ అని ఉంది కాంప్రహెన్సివ్ టెస్ట్ బ్యాండ్ ట్రెటీ అంటే కాంప్రహెన్సివ్ టెస్ట్లు చేయకూడదని దీంట్లో కూడా సైన్ చేయలే ఇద్దరు అందుకని ఇండియా కానీ పాకిస్తాన్ కానీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో టెస్టులు చేశారు ఆల్రెడీ ఇండియాలో ఫోక్రాన్ టూ అంటారు ఫోక్రాన్ టూ టెస్ట్ చేశారు పాకిస్తాన్లో చాగై అనే చోట ఫేజ్ వన్ ఫేజ్ టూ టెస్టులు రెండు టెస్టులు చేశారు కాబట్టి ఇప్పుడు కూడా క్షిపణుల్ని ప్రయోగిస్తుంది ఆల్రెడీ నిన్న కూడా ఇండియా సముద్రంలో ఒక మిసైల్ని ప్రయోగించి చూసింది పాకిస్తాన్ కూడా క్షిపణులని రంగంలోకి దింపుతుందని చెప్తున్నారు మరోపక్క యుద్ధ విమానాలను రెడీ చేస్తుంది సరిహద్దులో మోహరిస్తుంది మరోవైపు ఇండియా కూడా శ్రీలంకలో ఆక్యుపైడ్ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ దగ్గర ఎల్ఓస్ అని ఉంటారు లైన్ ఆఫ్ కంట్రోల్ అని ఆ లైన్ ఆఫ్ కంట్రోల్ దగ్గర కాల్పులు జరపకుండా యుద్ధ విరమణ ఒప్పందాన్ని అమలు చేసింది టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఇప్పుడు దాన్ని ఎత్తేసింది ఇండియా దానివల్ల ఆల్రెడీ పాకిస్తాన్ సైనికులు అర్లీ మార్నింగ్ ఇండియన్ సైనికుల మీద కాల్పులు జరిపారని చెప్తున్నారు ఇండియన్ సైనికులు కూడా రిటార్యేట్ చేశారు ఈ లోపల మన సైనికుడు పొరపాటున పాకిస్తాన్ బార్డర్లో అడుగుపెట్టేస్తే వాళ్ళకి దొరికిపోయాడు వాళ్ళ దగ్గర ఉన్నాడు సో మరోపక్క కాశ్మీర్ వేరేసి వేరేసేదానికి ఇండియా ట్రై చేస్తుంది ఈ నేపథ్యంలో పాకిస్తాను యుద్ధాన్ని ప్రకటిస్తూ ఉందా ఎందుకంటే పాకిస్తాన్ క్లియర్గా డిఫెన్స్ మినిస్టర్ ఖ్వాజా ఆసిఫ్ ఒక మాట అన్నాడు అదేంటంటే మీరు ఇండస్ వాటర్ ట్రేటీ ఏదైతే ఉందో ఈ వాటర్ ఒప్పందం అంటే మన దేశం నుంచి ఆరు నదులు పాకిస్తాన్లోకి వెళ్తాయి ఆ ఆరు నదులకి సంబంధించిన వాటర్ పాకిస్తాను వ్యవసాయం తొంభై పర్సెంట్ దాని మీద డిపెండ్ అయింది సో ఈ వాటర్ని మేము అడ్డుకుంటామని ఇండియా సస్పెండ్ చేస్తామని చెప్పింది ఈ ఒప్పందాన్ని సస్పెండ్ చేయడం అంటే నీళ్లు వెళ్ళవు కంప్లీట్గా అంటే కంప్లీట్గా నీళ్ళని ఆపే కెపాసిటీ కూడా ఇండియాకి లేదు ఎందుకంటే నది నదిని మొత్తం ఎలా ఆపుతాను అడ్డుకట్ట వేయాలి అంటే ప్రాజెక్టులు కట్టాలి అది ఇప్పటికిప్పుడు కట్టే పరిస్థితి లేదు కానీ కొంతవరకు డైవర్ట్ చేయొచ్చు కొంత నీళ్ళని ఆపచ్చు కంప్లీట్గా ఆపలేకపోయినా దాని ప్రభావం కూడా పాకిస్తాన్ వ్యవసాయం మీద తాగునీరు అవసరాల మీద ఇండస్ట్రియల్ అవసరాల మీద పడుతుంది పవర్ జనరేషన్ ఇవన్నీ ఇబ్బందులు ఎదుర్కొంటుంది సో అందుకని వాళ్ళు ఏమంటున్నారంటే ఆసేపు మీరు ఈ సస్పెండ్ కానీ చేస్తే ఇది మేము యాక్ట్ ఆఫ్ వార్గా పరిగణిస్తాము యుద్ధ చర్యగా మేము దీన్ని పరిగణిస్తే మేము యుద్ధానికి సిద్ధమవుతామని పాకిస్తాన్ అంటుంది మోడీ కూడా తీవ్రంగా నిన్న మాట్లాడాడు ఈ దేశం మా దేశంలో వచ్చి పహల్గాములో అటాక్ చేసిన టెర్రరిస్టులను వాళ్ళ బేకర్స్ను టెర్రరిస్టులని ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వెనక బ్యాకప్ ఎవరవుతున్నారో వాళ్ళని మేము వాళ్ళని ట్రేస్ చేస్తాము ఐడెంటిఫై చేస్తాము ట్రేస్ చేస్తాము పనిష్ చేస్తాము అని ఆయన క్లియర్గా చెప్పాడు కళల్లో కూడా ఊహించని శిక్ష విధిస్తామన్నాడు సో ఇక్కడ టెర్రరిస్టులు అంటే మనకు అర్థమవుతుంది కానీ బేకర్స్ ఎవరు బేకర్స్ ఎవరు అంటే పాకిస్తాన్ ఆర్మీ కావచ్చు ఐఎస్ఐ కావచ్చు ఎందుకంటే ఆర్మీ చీఫే ఆసిఫ్ మునీర్ ఈ జరగడానికి రెండు రోజుల ముందే సీరియస్గా కాశ్మీర్ మాది మేము కాశ్మీర్ను వదులుకోము కాశ్మీర్లో వీరోచితంగా పోరాడే ప్రజలకి మేము మద్దతు నిలబడతాము ఇట్లాంటి అవాకులు చవాకులు చాలా మాట్లాడాడు అంటే ఆయనకి తెలుసు ఇది జరుగుతుందని గ్రీన్ సిగ్నల్ వాళ్ళే ఇచ్చారు అనేది ఇప్పుడు ఇండియాలో ఉండే ఎక్స్పర్ట్లంతా కూడా చెబుతున్న మాట అంటే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్కి తెలిసే ఈ అటాక్ జరిగింది కాబట్టి ఈ అటాక్ ఎంతమంది టెర్రిస్టులను చంపినా వాళ్ళని తయారు చేసే వాళ్ళు ఉన్నంతకాలం టెరరిస్టులు వస్తూనే ఉంటారు మనకు అందుకనే ఎంతమందిని మనం చంపుతున్నా టెర్రస్లు పుట్టుకొస్తూనే ఉన్నారు కొత్త ఆర్గనైజేషన్లు పుట్టుకొని వస్తున్నాయి కానీ అటాక్ చేయాలంటే పాకిస్తాన్ని మనం బాగా ఇబ్బంది పెట్టాలి ఇప్పటివరకు బాగా ఇబ్బంది పెట్టట్లేదు మనం ఈ కన్సిస్టెంట్ పాలసీ మనకు లేదు వాజ్పేయి దగ్గర నుంచి మన్మోహన్ సింగ్ నరేంద్ర మోడీ ముగ్గురు ప్రైమ్ మినిస్టర్ల టెన్యూర్ చూసినా కూడా కన్సిస్టెంట్గా పాకిస్తాన్ ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేయట్లేదు ఎప్పటికప్పుడు పాకిస్తాన్తో మంచి సంబంధాల కోసమే ఈ ముగ్గురు ప్రధానమంత్రులు కూడా ట్రై చేశారు అది అలుసుగా తీసుకొని పాకిస్తాన్ ఏం చేస్తుందంటే రిటాలియేషన్ ప్రాక్సీ వారికి తెగబడింది ప్రాక్సీ వారంటే పరోక్ష యుద్ధం అంటే వాళ్ళు డైరెక్ట్గా యుద్ధం చేయలేక మన దేశంతో వాళ్ళు పరోక్షంగా టెర్రరిస్టులను ప్రోత్సహించడం మన దేశంలోకి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి మన దేశంలో పంపించడం మన మన దేశంలో హిందూ ముస్లింల మధ్య గొడవలు వచ్చే విధంగా ట్రై చేయడం ఈ అస్థిరత్వాన్ని ట్రై చేస్తున్నారు అట్లాగే మన పేల్ చేసేయడం బాంబు బ్లాస్టులు జరగడం బాంబు బ్లాస్టులు చేసిన వాళ్ళని దావుద్ ఇబ్రాహీం కావచ్చు టైగర్ మెమన్ కావచ్చు ఇలాంటి వాళ్ళకి షెల్టర్ ఇవ్వడం ఇవన్నీ కూడా పాకిస్తాన్ చేస్తుంది ఈ విషయాల పట్ల మనం సీరియస్గా కన్సిస్టెంట్గా స్పందించాలి ఇప్పటివరకు మనం దాబూద్ ఇబ్రాహీమ్నో టైగర్ మెమన్ను ఎందుకు పట్టుకురాలేకపోతున్నాం పాకిస్తాన్ నుంచి అంటే ఇక్కడ కూడా అంత సీరియస్గా కన్సిస్టెంట్గా చేయట్లేదు అనే వాదన వస్తుంది ఇప్పుడు మోడీ ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకునింది దీన్ని అందువల్ల యుద్ధం వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అయితే యుద్ధం అనేది అనుబాంబు లేకపోతే న్యూక్లియర్ బాంబు వేసే స్థాయికి అయితే వెళ్ళరు అనేది మనం అనుకోవచ్చు ఎందుకంటే అది వెళ్తే సూసైడల్ వాళ్ళు కూడా మన వాళ్ళు వేస్తే మనం వేస్తాం కాబట్టి ఇద్దరు నాశనం అవుతారు కదా కాబట్టి ఇద్దరు నాశనం అవ్వడానికి ఒప్పుకోరు కదా ఎవరు అందుకని చేయకపోవచ్చు ఆల్రెడీ ఐక్యరాజ్య సమితి కానీ అమెరికా కానీ కొంచెం ఓపిక పట్టమని ఇరు దేశాలకు చెప్తుంది ఇంత ఇంతకుముందు ఐక్యరాజ్య సమితి కూడా ఇరు దేశాలు పేషెంట్గా ఉండండి తొందరపడకండి అని హెచ్చరించింది కాబట్టి ప్రపంచంలో అనేక దేశాల మద్దతు అయితే ఇండియాకే ఉంది ఈ విషయంలో కానీ పాకిస్తాన్కి కూడా సపోర్ట్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి పాకిస్తాను ఇండియా వారు వస్తే నష్టపోయేది పాకిస్తాన్ గ్యారంటీగా కానీ ఇండియాకు కూడా నష్టం జరుగుతుంది ఎందుకంటే న్యూక్లియర్ ఓపెన్స్ ఉన్నాయి కాబట్టి ఇండియాకు కూడా ఇబ్బంది కలుగుతుంది అందుకని ఇండియా కూడా ఆచితూచి వ్యవహరిస్తుంది అంటే యుద్ధం ఆల్ అవుట్ వార్ అంటారు ఆల్ అవుట్ వార్ కాకుండా ఏ ఏ పద్ధతిలో పాకిస్తాన్ని హట్ చేయాలి పాకిస్తాన్ని హట్టు చేయాలనే విషయంలో ఇంకా వెనకడుగు లేదు ఖచ్చితంగా హట్ చేయాలి ఏ రకంగా చేయాలి ఇప్పుడు వాటర్ ఆపడం అనేది చాలా పెద్ద హట్ పాకిస్తాన్కి ఎందుకంటే పెద్ద దెబ్బ అది అట్లాగే పాకిస్తాన్లో ఉండే బలూచిస్తాను ఖైబర్ ఫక్తూన్ కో దగ్గర తిరుగుబాటుదారులు పెద్ద అయితే ఉన్నారు వాళ్ళకి మనం మద్దతు ఇస్తే వాళ్ళు ఇంకా చెరువు చెలరేగిపోతారు అట్లా పాకిస్తాన్ ఇంటర్నల్గా ఇబ్బందులు పెట్టడం కోవర్ట్ ఆపరేషన్ చేయడం వీలైతే పాకిస్తాన్ని మళ్ళీ చీల్చడం మనం ఎట్లయితే బంగ్లాదేశ్ చీలిందో అలాగే పాకిస్తాన్ బలూచిస్తాన్గా అది విడిపోతే ఇంకా వీక్ అవుతుంది ఇటువంటి కార్యక్రమాలు ఎలా చేయాలనేది ఇండియా ముందున్న ప్లాన్ తప్ప అవుట్ వారికి ఇండియా వెళ్తుందని నేను అనుకోవట్లేదు నేనే నేనంటే నేను ఎక్స్పర్ట్ కాదు కానీ ఎక్స్పర్ట్ల అభిప్రాయాలంతా నేను నిన్నటి నుంచి ఫాలో అవుతున్నాను అంటే మాజీ సైనిక అధ్యక్షులు కానివ్వచ్చు ఇంటెలిజెన్స్ అధికారులు వీళ్ళందరూ చెప్పేది కూడా ఏంటంటే అవుట్ వార్ అనేది పాజిబుల్ కాదు వేరే వేరే ఆప్షన్లు ఎలా ఉన్నాయనేది మనం ఆలోచిస్తున్నారు మన పొలిటికల్ లీడర్స్ అండ్ మిలిటరీ లీడర్స్